దేశ చరిత్రలో ఇందిరాగాంధీ హయాంలో విధించిన ఎమర్జెన్సీ చీకటి అధ్యాయమని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అన్నారు. బీజేపీ Mancherial జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ ఆధ్వర్యంలో Mancherial జిల్లా కేంద్రంలోని అర్చనా టెక్స్ చౌరస్తా నుంచి గాంధీ పార్క్ వరకు నల్ల జెండాలు ప్రదర్శిస్తూ యాంటీ ఎమర్జెన్సీ డే ర్యాలీని నిర్వహించారు. ప్రజాస్వామ్యాన్ని కాలరాసిన ఆ రోజులను ఎన్నటికీ మరచిపోలేమన్నారు పాల్వాయి హరీష్ బాబు. కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలను చిత్రహింసలకు గురిచేసిందని అన్నారు. రాజ్యాంగం పరిరక్షణ కోసం బీజేపీ కృషి చేస్తుందన్నారు.